అమ్మ ముందు భవాని పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక ఆవాలు వేసి వడియం వేసింది. చూడండి, ఆవాలు వేగిపోయినా చిట్పట్ చిట్పట్ అంటున్నాయి. ఇలా వేగినాక పప్పు ఇలా వేసేసుకునింది. చిట్పట్ చిట్పట అంట గ్యాస్ మీదంతా ఆయిల్ అంతా పడింది. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసేసుకొని ఏం చేసుకుంటుంది. ఎర్రగడ్డలు రెడ్గా రావాలి. అదే అండి, రెడ్గా అంటే బంగారు గోల్డ్ కలర్లో, బంగారు కలర్ రావాలి. ఇలా వేగినాక ఎర్రగడ్డలు కరింపాకు వేసుకోవాలి. కరింపాకు కడిగి వేసుకోండి, ఎందుకంటే మనం మార్కెట్లో తీసుకుంటాం కదా, అది ఆడంటే ఆడ వేస్తుంటారు కాబట్టి డస్ట్ ఉంటుంది. ఏదైనా సరే మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక మనం కడిగి ఆరబెట్టి డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకోవాలి. సారీ, ఇప్పుడు టమోటాలు, ఎర్రగడ్డలను వచ్చిన ఇలా వేసాను టక్కమని టమోటాలండి. మన ఇప్పుడు మునక్కాయలు వేసుకునింది. టమోటాలు కొంచెం వేగినాక మునక్కాయలు వేసుకునింది. ఇప్పుడు మళ్ళీ ఎర్రగడ్డలు అన్నీ వేసుకునింది. నీళ్ళు వంచేయాలి. అసహ్యంగా. తగినంత ఉప్పు వేసుకోవాలి.
చింతపండు పులుసు, కందిపప్పు.
ముందు వాటర్ వేసుకొని ఉడికినాక మళ్ళీ కొంచెంసేపు వేడెక్కనిచ్చి వాటర్ వేసుకొని అది కొంచెం గుబ అన్నాక ఉడికినాక మళ్ళీ చింతపండు పులుసు, ఉడకపెట్టుకున్న పప్పు దాంట్లో వేసేయాలి. మామిడికాయ అన్నీ వేసేయాలి. ఇంకా ఇలా ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఉడికినాక పప్పులో ఇంకా ఇదంతా ఉడకబెట్టుకునేంత వేసేయాలి. అమ్మ ముందుగానే ఇలా వేసుకోవాలి. ఇప్పుడు బాగా ముందుగా మనం చింతపండు, మిరప్పొడి, ఉప్పు వేసుకున్నాం కదా లైట్గా, ఇది కూడా వేసి ఇలా బాగా బాగా కలబెట్టేయాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి పప్పులన్నీ వేసేయాలి. ఇంకంతే అండి. స్టవ్ మీద పెట్టేసుకొని గ్యాస్ మీద ఇంకా ఇజిలు పెట్టేస్తే ఇంకా ఎన్ని ఇజిలు రావాలమ్మా?
అమ్మ విజిల్ పెడతంట, నేను విజిల్ పెడతాదేమో అనుకున్నాను. మామూలుగా మూత వేస్తుందంట. మళ్ళీ కడిగి మళ్ళా దాంట్లో పోసింది. ఇంకా అంతా ఉడికినాక మీకు చూపిస్తాను ఎలా వచ్చిందో, చూసేయండి. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. నా ఛానల్ నచ్చితే సపోర్ట్ చేయండి. అదండి సాంబారు ఎలా వచ్చింది, అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. బాయ్.